ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ తడ్ పకాల్ శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి దివ్య దర్శనం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, వసుదాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, వాసుదేవాయ నమః. ఆర్టిస్ట్ కట్టండి. శ్రీకృష్ణ పత్రే నమో నమః. ఏవం గుణ విశేష విశిష్టానం శుభతితో అని కట్టముడకండి. ఏవం గుణ విశేష విశిష్ట శుభ శ్రీమ యజమాన గోత్రమస్య గోత్రనామాలు చెప్పండి. లేకపోతే ఒక పని చేయండి, అందరు మీ ఇంటి వాళ్ళందరి పేర్లు, అమ్మా నాన్న అందరూ వచ్చి స్వామికి పెట్టుకోండి, కుటుంబ సభ్యులందరి పేర్లు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. ఓం కేశవాయ స్వామి, నారాయణ స్వామి, మాధవాయ స్వామి, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధర హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరం సంకర్షణం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఏవం గుణ విశేష విశిష్టానాం శుభతిథౌ శుభనక్షత్రో శ్రీమద్ యజమాన గోత్రనామస్య సకుటుంబస్య అందరూ అనండి. అస్మాకం మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాది ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధార్థం పుత్ర పౌత్రాభి వృద్ధిరస్తు, ధనధాన్యం సమృద్ధిరస్తు, ఇష్టకామార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ. మీ మనసులో ఏ ఏ కోరికలు ఉన్నాయో అన్నీ కోరుకోండి. తప్పకుండా స్వామివారు తప్పకుండా మీ కోరిక తీరుస్తారు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అందరూ అనుకోని తదాస్తు అనుకోండి. ఏ కోరికలు కావాలి కోరిక తప్పకుండా నెరవేరుస్తారు స్వామివారు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి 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 రామ. జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ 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 రఘుకుల సోమ రామ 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 రఘుకుల సోమ రామ రామ.
జానకి రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. మంగళాయ మహనీయ గుణాత్మనే చక్రత సర్వమాయ మంగళం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Okay okay okay.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో శ్రీ సీతారామస్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన ముహూర్త సందర్భంగా ఈరోజు మా తడపాకల్ గ్రామం లోపల రామాలయంలో గోదావరి తీరం లోపల అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తులందరూ, వీడీసీ గ్రామ కమిటీ సభ్యులు, ప్రజలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం నిర్వహిస్తున్నారు. అలాగే శ్రీరామచంద్ర స్వామివారికి ఈరోజు అర్చనలతో కార్యక్రమం పూలమాలతో అలంకరించి స్వామివారికి కుంకుమార్చనతో సహా స్వామివారి అర్చన చేసి అభిషేకాలు చేసి మంగళహారతి తీసుకుని తీర్థప్రసాదం స్వీకరించినారు. దేశ భక్తులు పాల్గొని విశేషమైనటువంటి ఆ సీతారామ స్వామి కృపాకటాక్షం పొందినారు. ఈరోజు భగవద్బంధులందరూ కలిసి శ్రీరామ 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 అనే నామకీర్తన చేస్తూ ఉండాలి. శ్రీరామ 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 అంటే 1000 నామాలు చదివిన పుణ్యం ఉంటుంది. కాబట్టి చేతిలో ఇట్లా చేతితో రాసుకున్న శ్రీరామ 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 రాసుకుంటే కూడా మహాపుణ్యం వస్తుంది. ఆ శ్రీరామచంద్ర స్వామి కృపాకటాక్షాలు సిద్ధిస్తాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.